నమస్కారం. జ్యోతిష్యశాస్త్రం అనేది కేవలం గ్రహాల కదలికల గురించి మాత్రమే కాదు, అది మన వ్యక్తిత్వాన్ని, మన భవిష్యత్తుని, మనలోని అంతర్గత శక్తుల్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సాధనం. ఈ విశ్వంలో మనం జన్మించిన తేదీ, సమయం మరియు అప్పుడున్న గ్రహస్థితులు మన జీవిత గమనాన్ని నిర్ణయిస్తాయి. ప్రతి పుట్టినరోజు వెనుక ఒక ప్రత్యేకమైన కథ, ఒక విశిష్టమైన శక్తి దాగి ఉంటుంది. ముఖ్యంగా నవంబర్ నెలలో జన్మించిన వారిలో ఒక ఆకర్షణీయమైన, గంభీరమైన మరియు శక్తివంతమైన వ్యక్తిత్వం మనకు కనిపిస్తుంది. ఈరోజు మనం నవంబర్ 20వ తేదీన జన్మించిన వారి జాతక విశేషాలు, వారి గుణగణాలు, వారికి అచ్చివచ్చే అంశాలు మరియు వారు జీవితంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూలంకషంగా తెలుసుకుందాం. వీరిది వృశ్చిక రాశి అవడం వల్ల వీరిలో ఉండే ప్రత్యేకతలు చాలా భిన్నంగా ఉంటాయి. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన భక్తి సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి FB, Insta, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి. నవంబర్ 20వ తేదీన జన్మించిన వ్యక్తుల గురించి లోతుగా పరిశీలిస్తే వీరిని పోరాట యోధులు అని పిలవవచ్చు. కాని వీరి పోరాటం కత్తులతోనో మాటలతోనో ఉండదు. వీరి పోరాటం చాలా వరకు మానసికమైనది మరియు వ్యూహాత్మకమైనది. వృశ్చికరాశి ప్రభావం వీరిపై బలంగా ఉండటం వల్ల వీరు పైకి చాలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా కనిపిస్తారు. కాని వీరి లోపల ఆలోచనలు ఒక అగ్నిపర్వతంలా ఎప్పుడూ మరుగుతూనే ఉంటాయి. వీరిని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. సముద్రం పైకి ఎంత నిశ్చలంగా ఉంటుందో, లోపల ఎంత లోతు ఉంటుందో, వీరి మనస్తత్వం కూడా అంతే గంభీరంగా ఉంటుంది. వీరికి దైవదత్తమైన వరం ఏమిటంటే వీరి అంతర్దృష్టి లేదా ఇంట్యూషన్. ఎదుటి వ్యక్తిని చూడగానే వారి మనసులో ఏముంది, వారు నిజం చెప్తున్నారా లేదా అబద్ధం ఆడుతున్నారా అనే విషయాన్ని వీరు ఇట్టే పసిగట్టేస్తారు. వీరి కళ్లల్లో ఒక తీక్షణమైన శక్తి ఉంటుంది. అది ఇతరుల ఆత్మలోకి తొంగిచూస్తున్నట్లుగా అనిపిస్తుంది. అందుకే వీరితో అబద్ధాలు చెప్పడం లేదా వీరిని మోసం చేయడం దాదాపు అసాధ్యం. సంఖ్యాశాస్త్రరీత్యా చూస్తే 20వ తేదీన జన్మించడం వల్ల వీరిపై చంద్రుని ప్రభావం కూడా ఉంటుంది. ఎందుకంటే 2 + 0 = 2 కాబట్టి. వృశ్చికరాశికి అధిపతి కుజుడు మరియు ప్లూటో గ్రహాలు అయితే ఈ తేదీకి అధిపతి చంద్రుడు. దీనివల్ల వీరిలో రెండు విరుద్ధమైన స్వభావాలు కలగలిసి ఉంటాయి. ఒకవైపు చంద్రుని వల్ల కలిగే సున్నితత్వం, భావోద్వేగాలు, కల్పనాశక్తి ఉంటే, మరోవైపు కుజుడి వల్ల కలిగే పట్టుదల, ఆవేశం మరియు నాయకత్వ లక్షణాలు ఉంటాయి.
ఈ రెండింటి కలయిక వల్ల వీరు చాలా ఎమోషనల్గా ఉంటారు. కానీ ఆ ఎమోషన్స్ని బయటపడకుండా దాచుకోవడంలో సిద్ధహస్తులు. వీరు ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణమిచ్చేంతగా ప్రేమిస్తారు. కాని ఒక్కసారి నమ్మకం కోల్పోతే మాత్రం ఆ వ్యక్తిని తమ జీవితం నుండి పూర్తిగా తుడిచిపెట్టేస్తారు. వీరి నిఘంటువులో క్షమించడం అనే పదానికి పెద్దగా చోటు ఉండదు. పగ లేదా ప్రతీకారం అనేవి వీరిలో సహజంగా ఉండే లక్షణాలు కాకపోయినా ఎవరైనా తమని గాని తమ వాళ్లను గాని ఇబ్బంది పెడితే మాత్రం వీరు అస్సలు ఊరుకోరు. సమయం చూసి తగిన గుణపాఠం చెప్తారు. వృత్తిపరమైన జీవితంలో వీరు అద్భుతమైన విజయాలను సాధిస్తారు. వీరికి పరిశోధన, విశ్లేషణ మరియు రహస్యాలను ఛేదించడం అంటే అమితమైన ఆసక్తి. అందుకే వీరు డిటెక్టివ్లుగా, సైంటిస్టులుగా, డాక్టర్లుగా, ముఖ్యంగా సర్జన్లుగా, సైకాలజిస్టులుగా లేదా రిపోర్టర్లుగా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక సమస్య వస్తే దాన్ని ఉపరితలం మీద మాత్రమే చూడకుండా దాని మూలాలలోకి వెళ్లి పరిష్కరించడం వీరు నైజం. వీరికి ఉన్న ఏకాగ్రత శక్తి అద్భుతం. ఒక పని మొదలుపెడితే అది పూర్తయ్యే వరకు వీరు విశ్రమించరు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది వ్యతిరేకించినా వీరు అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. ఈ పట్టుదలే వీరిని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. అయితే వీరు ఒంటరిగా పనిచేయడానికి లేదా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడానికే ఎక్కువ ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయడం లేదా ఇతరుల ఆజ్ఞలను పాటించడం వీరికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. వీరు సహజసిద్ధమైన నాయకులు, కానీ ఆర్భాటం చేసే నాయకులు కాదు. వెనుక ఉండి అందరినీ నడిపించే వ్యూహాత్మకారులు. స్నేహితం మరియు బంధాల విషయానికి వస్తే వీరు చాలా నమ్మకమైన మనుషులు. వీరి స్నేహితుల జాబితా చాలా చిన్నగా ఉంటుంది. కానీ ఉన్న కొద్దిమంది స్నేహితులకు వీరు జీవితాంతం తోడుగా ఉంటారు. వీరు తమ రహస్యాలను ఎవరితోనూ అంత త్వరగా పంచుకోరు. తమ బలహీనతలను ఇతరులు తెలుసుకోవడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అందుకే వీరు చాలా గంభీరంగా, రహస్యంగా ఉంటారు. వీరితో స్నేహం చేయాలంటే చాలా ఓపిక కావాలి. ఎందుకంటే వీరు అంత త్వరగా ఎవరినీ నమ్మరు. కాని ఒక్కసారి నమ్మితే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఏమైనా చేస్తారు. ప్రేమ విషయంలో కూడా వీరు చాలా పొసెసివ్గా ఉంటారు. తమ భాగస్వామి పూర్తిగా తమకే సొంతం కావాలని, తమపైనే పూర్తి శ్రద్ధ చూపించాలని కోరుకుంటారు. చిన్న చిన్న విషయాలకే అసూయపడే స్వభావం వీరిలో కనిపిస్తుంది. ఇది కొన్నిసార్లు వారి బంధాలలో సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. అంటే అంతా నాది లేదా అసలు ఏదీ వద్దు అనే మనస్తత్వం వీరిది. మధ్యస్థంగా ఉండడం వీరికి తెలియదు. ప్రేమించినా ద్వేషించినా అది తీవ్ర స్థాయిలోనే ఉంటుంది. ఆరోగ్యం పరంగా చూస్తే వీరు సాధారణంగా దృఢంగానే ఉంటారు. కానీ మానసిక ఒత్తిడి వీరి ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అతిగా ఆలోచించడం, పాత విషయాలను మనసులో పెట్టుకుని మదనం పడడం వల్ల వీరికి నిద్రలేమి లేదా జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశముంది. అలాగే పునరుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశముంది. వీరు తమ ఎమోషన్స్ని అణుచుకోకుండా వాటిని ఆరోగ్యకరమైన రీతిలో బయటకు వ్యక్తం చేయడం నేర్చుకోవాలి. యోగా, మెడిటేషన్ లేదా నీటికి సంబంధించిన ప్రదేశాల్లో గడపడం వల్ల వీరి మనసు ప్రశాంతంగా ఉంటుంది. నవంబర్ 20న జన్మించిన వారికి మరో ప్రత్యేక లక్షణం ఉంది. అదేమిటంటే మార్పును స్వీకరించడం. వీరి జీవితంలో అనేక ఆటుపోట్లు, మలుపులు తిరుగుతూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే బూడిదలో నుండి లేచే ఫీనిక్స్ పక్షిలా వీరు పడిపోయిన ప్రతిసారీ మరింత శక్తివంతంగా తిరిగి లేస్తారు. కష్టాలు వీరిని కృంగదీయలేవు. సరికదా వాటిని ఎదిరించి నిలబడటమే వీరికి బలాన్నిస్తుంది. వీరి జీవితంలో 20, 29, 38, 47, 56 వంటి వయసుల్లో కీలకమైన మార్పులు లేదా ముఖ్యమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. వీరికి తెలుపు, క్రీం మరియు ఎరుపు రంగులు బాగా కలిసి వస్తాయి. సోమవారం, మంగళవారం వీరికి అదృష్టవోరలుగా ఉంటాయి. చివరగా వీరికి ఒక చిన్న సలహా ఏమిటంటే, జీవితాన్ని మరీ అంత సీరియస్గా తీసుకోవడం తగ్గించి కొంచెం తేలికగా ఉండడం నేర్చుకోవాలి. అందరూ తమలాగే ఆలోచించాలని లేదు, అందరూ తమలాగే పర్ఫెక్ట్గా ఉండలేరు అనే విషయాన్ని వీరు గ్రహించాలి. ఇతరుల తప్పులను క్షమించడం అలవర్చుకుంటే వీరి మనసుపై ఉన్న బరువు తగ్గి జీవితం మరింత ఆనందమయంగా మారుతుంది. తమకున్న అద్భుతమైన శక్తిని, పట్టుదలను మంచి పనులకు, సమాజ శ్రేయస్సుకు ఉపయోగిస్తే నవంబర్ 20న జన్మించిన వారు చరిత్రలో నిలిచిపోయే గొప్ప వ్యక్తులుగా మారతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. వీరిలోని ఆత్మవిశ్వాసం, వీరిలోని అంకితభావం వీరికి ఎల్లప్పుడూ శ్రీరామ రక్షగా ఉంటాయి.